తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ డాక్టర్ వి బాలకిష్టా రెడ్డి గారిచే కృత్రిమ మేధస్సు ద్వారా బోధనా తరగతుల ప్రారంభోత్సవం. ఆర్మూర్లోని శ్రీ భాషితా పాఠశాలలో మంగళవారం రోజు సాయంత్రం ఒక ప్రైవేటు కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ డాక్టర్ వి బాలకిష్టా రెడ్డి గారిచే కృత్రిమ మేధస్సు ద్వారా బోధనా తరగతుల ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బాలకిష్టారెడ్డి పదవ తరగతి విద్యార్థులకు విద్యా ప్రాముఖ్యతను గురించి ముచ్చటించారు. సాంకేతిక లాభాలను ఉపయోగించుకొని రానున్న బోర్డు పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాలని ఉద్బోధించారు. అనంతరం శ్రీ భాషిత ఉపాధ్యాయురాలతో మాట్లాడుతూ, ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైనదని, ఈ వృత్తిలో బాగా రాణించి ఒక ఉన్నత సమాజాన్ని స్థాపించాలి. దానికి మనం కాలానుగుణంగా శిక్షణా మెలకువలు నేర్చుకోవాలని, లేనిచో సమాజంలో వెనుకబడిపోతామని, చివరగా గుర్తింపు లేకుండా మరుగున పడిపోతామని, అప్డేటెడ్ లేదా అవుట్డేటెడ్ అని తెలిపారు. శ్రీ భాషిత పాఠశాలలో భవిష్యత్తులో అవసరమయ్యే టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరగతులను విద్యార్థులకు అందివ్వడం చాలా గొప్ప విషయమని, ఇటువంటి పాఠశాలల వల్ల విద్యార్థులకే కాకుండా టీచర్స్ కి కూడా విద్యా బోధన మరియు అభ్యసన చాలా గొప్పగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఇంత మంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ ని విద్యార్థులకు అందిస్తున్న శ్రీ భాషిత పాఠశాల యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ, చిన్ననాటి మిత్రుడైన ప్రొఫెసర్ బాలకిష్టారెడ్డి మా పాఠశాలకు వచ్చి విద్యార్థులతో మమేకమై, అంతేకాకుండా ఉపాధ్యాయులకు అవసరమైన మెలకువలను వివరించడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Digital. Sound. Sound వస్తలేదు.
We are just now I said we are competing with whom? Globe. So, so I, I hope you got the message. Right? Next to twenty-two years, repeating I am very good. There is no dearth of opportunities. I can tell you, you can Google it. As a law person, whatever I speak, I speak with evidence. Whatever I spoke, you can Google it and search if I am, you know, wrong. So why I'm saying is opportunities. పిల్లలకి ఎప్పుడు కూడా మనం ఏంటంటే పాజిటివిటీ పెంచాలి. నిజంగా కూడా అవకాశాలు లేవు, unemployment, I don't agree. I can tell you from deep sea bed to outer space, Samudra. That is what now Government of India is aiming. Part of that Viksit భారత్లో ఎన్నో ప్రోగ్రామ్స్, ఇప్పుడు కేవలం జాబ్సే కాదు, government is trying to self employ, like Make in India, Made in India, Skill India, Digital India, ఇట్లాంటి కార్యక్రమాలతో చాలా ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతారు.
ఓకే, నేను ఆ, ఇంతకుముందు సుందర్ గారు చెప్పినట్లు నేను హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్. ఈరోజు తెలంగాణ యూనివర్సిటీలో కొన్ని కార్యక్రమాలు ఉండే అఫీషియల్, అక్కడ చూసుకొని నిజామాబాద్లో కూడా బార్ కౌన్సిల్ వాళ్ళ ప్రోగ్రామ్ ఉంటే అక్కడ చూసుకొని ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినాక ఆ, సార్ చెప్పినట్లు ఇంతకుముందు ఈ digital class room particularly A I related చాలా సర్ప్రైజింగ్ ఏంటంటే ఇప్పుడు స్కూళ్ళలో కూడా టెక్నాలజీ చెప్తున్నారు ఆ, అని వింటుంటాం, చూస్తుంటాం. కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా నేను వచ్చి అలా ల్యాబ్ అది స్టార్ట్ చేయడము, తర్వాత ఈ యొక్క ఏఐ టూల్స్ను టెక్నాలజీస్ను ఎలా స్టూడెంట్స్కు మనం ఇంటరాక్ట్ చేస్తాం అనేది ఇంతకుముందే మేము చూసాము. సో అదే కాకుండా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాము, తర్వాత ఫ్యాకల్టీతో. ఉద్దేశం ఏంటంటే అప్డేట్ చేయాలి. ఈరోజు ఏంటంటే స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ మనం ఏంటంటే ప్రపంచంతో పోటీ పడుతున్నాం. సో మనం అప్డేట్ కావాలనేది వాళ్ళకి మెసేజ్ ఇచ్చి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ కావడం. సుందర్ గారు కూడా నిజంగా కూడా ఏ స్కూల్ చూసినాక మరి చక్కగా ఇవాళ మనం పోటీ ప్రపంచంలో ఉన్నాం. పోటీ అనేది ఎవరికైనా ఏ సంస్థకైనా వర్తించదు. విద్యా సంస్థలే కావచ్చు, ఇండివిజువల్గా కావచ్చు, కంట్రీస్ కావచ్చు, ఎక్కడైనా టుడే is ఏంటంటే సో పోటీలో నిలదొక్కుకోవాలంటే మనం ఏంటంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలా. సో ఈరోజు నేను ఇక్కడ ఈ సిలబస్ కానీ ఈ యొక్క అప్డేటు, తర్వాత ఈ యొక్క టెక్నాలజీ టీచింగ్ అనేది చాలా చక్కగా కొంత ఇన్స్పెక్ట్ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం మరి, ఎందుకంటే మనం ఈ జనరేషన్ను టెక్ సావీ జనరేషన్ అంటారు. వాళ్ళకు కావాల్సినటువంటి ప్రాక్టికల్ ప్రతి క్లాస్ను ముఖ్యంగా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అంతా ఏఐ రిలేటెడ్ టూల్స్ టెక్నాలజీతో చెప్తున్నారు. అది అది కూడా చాలా సంతోషం అండి, నాకు మంచి అనిపించింది. I congratulate Sundar and particularly all teaching you know staff here. They are committed, I think you know but నా మెసేజ్ వాళ్ళకి ఏంటంటే మీరు యాజ్ అ టీచర్స్గా మంచి గైడ్ చేయాలి. ఎందుకంటే మనం విద్యార్థులను ఇరవై ఒక్క శతాబ్దం యొక్క విద్యార్థులు డిఫరెంట్ ఉంటారు, గ్లోబల్ కాంపిటీషన్ కాబట్టి వాళ్ళకు కూడా కొంత నేను దిశానిర్దేశం చేయడం జరిగింది, వాళ్ళతో ఇంటరాక్ట్ అయింది. సో వన్స్ అగైన్ నేను I thank Sundar for giving me this opportunity. Thank you Sundar.
జై భారత్. ఈరోజు ప్రొఫెసర్ డాక్టర్ బాలకృష్ణారెడ్డి గారు, Telangana State Higher Education Council chairman గారు శ్రీభాషిత పాఠశాలకు విచ్చేసి ఈరోజు మన స్కూల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ విద్యా సంవత్సరం ఏదైతే ప్రారంభించబోతున్నామో ఆయన చేతుల మీదుగా ఇవాళ ఏఐ ప్లాట్ఫామ్, టీచింగ్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ను ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిపారు.
ఆయన విద్యార్థులతో, పదవ తరగతి విద్యార్థులు కూడా ముచ్చటించాడు. దేశ జనాభా గురించి, మొత్తము చరిత్ర గురించి, పిల్లలు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎలా చదివితే బాగవుతుంది, ఇవాళ పిల్లలు ఏఐ ద్వారా ఎలా అడ్వాంటేజ్ తీసుకోవాలనేది పిల్లలతో ముట్టి ముచ్చటించి, ఆ తర్వాత శ్రీభాషిత పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కూడా చాలా విషయాలు చర్చించారు. దాంట్లో బాలకృష్ణారెడ్డి గారి మాటల్లోనే విందాం మిగతాదంతా. ఆయన రావడానికి మా శ్రీభాషిత తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.